నమస్కారం అండి అందరికీ. Matrudevobhava శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి చిరంజీవి ఆర్విక శ్రీ పుట్టినరోజు సందర్భంగా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారు మరి వారి తల్లిదండ్రులైనటువంటి సందీప్ గారు, స్మైలీ గారు, మరి వారి సిస్టర్ ఆద్యశ్రీ గారు, వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఒక మంచి సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నటువంటి మరి ఆర్విక శ్రీ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, మరి ఆ భగవంతుని ఆశీస్సులతో నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని Matrudevobhava Anadha Ashramam తరఫున కోరుకుంటూ ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొకసారి మరి చిరంజీవి ఆర్విక శ్రీకి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి మీ పెళ్లి రోజులు, మరి ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో నూట యాభై మంది అనాథల మధ్యన జరుపుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారి ఆకలి తీరుస్తారని Matrudevobhava Anadha Ashramam తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.